నమస్తే అండి, అందరూ బాగున్నారా? రామాయణంలో మనం ఇప్పుడున్న కథ దగ్గరికి వచ్చేశాం. ఎన్నో అద్భుతాలు, మరెన్నో మలుపులు ఉన్న ఈ కథలో ఈరోజు మనం చూసేది ఒక కీలకమైన ఘట్టం. స్నేహానికి విశ్వసనీయతకు మధ్య జరిగిన కథ ఇది. మరి ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? వెళ్లే ముందు అందరూ ఒక్కసారి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ను నొక్కండి. రాముడి సహాయంతో వాలిని ఓడించిన తర్వాత సుగ్రీవుడు మళ్ళీ కిష్కింధకు రాజయ్యాడు. రాముని ఆదేశానుసారం సుగ్రీవునికి పట్టాభిషేకం జరిగింది. అంతేకాకుండా వాలికుమారుడైన అంగదుడిని యువరాజుగా నియమించారు. దీనితో వానర సామ్రాజ్యం మళ్లీ స్థిరపడింది. సుగ్రీవుడు రాముడికిచ్చిన వాగ్దానాన్ని గుర్తుపెట్టుకుని సీతాన్వేషణకు సిద్ధమయ్యాడు. పట్టాభిషేకం జరిగిన కొద్ది రోజునకే వర్షాకాలం ప్రారంభమైంది. రాముడు, లక్ష్మణుడు ఒక గుహలో తలదాచుకున్నారు. సుగ్రీవుడు తన రాజ్యాన్ని తిరిగి పొందిన సంతోషంలో సీతాన్వేషణ విషయాన్ని కొంతకాలం మరిచిపోయాడు. వర్షాకాలం ముగిసి శరదృతువు వచ్చినా సుగ్రీవుడి నుండి ఎటువంటి సమాచారం రాలేదు. ఈ నిర్లక్ష్యానికి కోపగించుకున్న లక్ష్మణుడు కోపంతో కిష్కింధకు వెళ్ళాడు. లక్ష్మణుని ఆగ్రహం చూసిన సుగ్రీవుడు భయపడి వెంటనే సీతాన్వేషణకు సన్నాహాలు మొదలుపెట్టాడు. సుగ్రీవుని ఆజ్ఞ మేరకు లక్షలాది వానర సైన్యం కిష్కింధకు చేరుకుంది. సుగ్రీవుడు ఆ సైన్యాన్ని నాలుగు దిక్కులకు పంపించాడు. తూర్పు దిక్కుకు వినతుడు అనే వానరనాయకుని ఆధ్వర్యంలో ఒక బృందాన్ని పంపాడు. పడమర దిక్కుకు సుషేనుడు అనే వానరనాయకునితో మరికొంతమందిని పంపాడు. ఉత్తర దిక్కుకు శతబలి అనే వానరనాయకునితో ఇంకొంత సైన్యాన్ని పంపాడు. దక్షిణ దిక్కుకు ఈ బృందంలో అంగదుడు, జాంబవంతుడు, హనుమంతుడు ప్రధాన పాత్ర పోషించారు. దక్షిణ దిక్కుకు వెళ్లే బృందానికి సుగ్రీవుడు ప్రత్యేకంగా కొన్ని సూచనలు ఇచ్చాడు. లంక గురించి, రావణాసురుని గురించి వివరంగా చెప్పాడు. నెల రోజుల్లోగా సీతమ్మ జాడ తెలుసుకుని తిరిగి రావాలని గట్టిగా ఆదేశించాడు. ఈ దక్షిణ దిక్కు బృందంలో ఉన్న జాంబవంతుడు తన అపారమైన అనుభవంతో వానర సైన్యానికి మార్గదర్శనం చేశాడు. అయితే ఈ బృందంలో ముఖ్యమైన వ్యక్తి హనుమంతుడు. కాని తన అపారమైన శక్తి గురించి అప్పటికి హనుమంతుడికి పూర్తి అవగాహన లేదు. భయాన్ని పోగొట్టి తన శక్తిని గుర్తు చేసుకునేలా చేయడానికి జాంబవంతుడు ప్రేరణాత్మక మాటలు చెప్పాడు. అది హనుమంతుడిలో ఒక ఆత్మవిశ్వాసాన్ని నింపింది. చూశారుగా, రాముడు సుగ్రీవుడికి సహాయం చేసి ఎలా తన వాగ్దానాన్ని నిలబెట్టుకున్నాడో, సుగ్రీవుడు కూడా తన మిత్రుడికి ఎలా సహాయం చేయటానికి ముందుకు వచ్చాడో. మరి ఈ వానర సైన్యం సీతను వెతికి పట్టుకుంటుందా? అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తరువాయి ఎపిసోడ్లో చూడాల్సిందే. ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మీ అభిప్రాయాల్ని కామెంట్లో చెప్పండి. మళ్ళీ కలుద్దాం. నమస్కారం. జై శ్రీరామ్.